అందరికీ నమస్కారం అండి. తెలంగాణ స్కూల్స్ మరియు కాలేజీలకు సంబంధించి దసరా సెలవులను ప్రకటించిన ప్రభుత్వం. అయితే దసరా సెలవుల్లో కీలక మార్పులు చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఈ నెల ఇరవై ఒకటి నుంచి స్కూల్స్కి దసరా హాలిడేస్ అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వడం జరిగిందండి. రాష్ట్రంలో అన్ని స్కూళ్లకు, కాలేజీలకు ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి వచ్చే నెల మూడో తేదీ వరకు, అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడో తేదీ వరకు ప్రభుత్వం దసరా హాలిడేస్ని అయితే ప్రకటించింది. రాష్ట్రంలో బతుకమ్మ, దసరా పండుగల సందర్భంగా పదమూడు రోజుల పాటు ప్రైవేటు, గవర్నమెంటు, ఎయిడెడ్తో సహా అన్ని మేనేజ్మెంట్ల పరిధిలోని స్కూళ్లకు సెలవులు అయితే ఇవ్వనున్నారు. అక్టోబర్ నాలుగవ తేదీన స్కూళ్లు రీఓపెన్ కాబోతున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించిన షెడ్యూల్ను అకాడమిక్ క్యాలెండర్లో స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రకటించారు. సర్కార్, ప్రైవేట్, ఎయిడెడ్ జూనియర్ కాలేజీలకు మాత్రం ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి వచ్చే నెల ఐదో తేదీ వరకు కూడా దసరా హాలిడేస్ అయితే ఉంటాయి. సో కాబట్టి స్కూల్స్, కాలేజీలకు సంబంధించి ఇరవై ఒకటి నుంచి దసరా హాలిడేస్ అయితే ఇవ్వబోతున్నారండి. సో అక్టోబర్ మూడు వరకు దసరా హాలిడేస్ అయితే ఉంటాయి. అక్టోబర్ నాలుగు నుంచి స్కూల్స్ అయితే రీఓపెన్ అవుతాయి. ఇక కాలేజీల విషయానికి వస్తే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఐదో తేదీ వరకు దసరా హాలిడేస్ అయితే ఉంటాయి. Thanks for watching. Have nice day.